నటి Krithi Shetty తన కొత్త సినిమా ప్రమోషన్లలో ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఏ హీరోతో పనిచేయడం కంఫర్ట్ అని అడగగా నాగచైతన్య పేరు చెప్పింది. చైతూ నిజాయితీని, ఫిల్టర్స్ లేని స్వభావాన్ని మెచ్చుకుంటూ ఆయనతో చాలా సౌకర్యంగా ఉంటుందని కృతి తెలిపింది. Krithi Shetty పరిచయం అవసరం లేని పేరు. ప్రస్తుతం తెలుగు సినిమాలలో కాకుండా తమిళ సినిమాలలో నటిస్తూ అక్కడ తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. బుచ్చిబాబు దర్శకత్వంలో తెరకెక్కిన ఉప్పెన సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకుల ముందుకు హీరోయిన్గా పరిచయం అయిన Krithi Shetty మొదటి సినిమాతోనే ఎంతో మంచి సక్సెస్ అందుకున్నారు. ఈ సినిమా అనంతరం తెలుగులో వరుస అవకాశాలను అందుకున్న ఈమె సరైన స్థాయిలో సక్సెస్ అందుకోలేకపోయారు. ఈ నేపథ్యంలోనే కోలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి అక్కడ తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. ఇక త్వరలోనే Krithi Shetty కార్తీ హీరో హీరోయిన్లుగా నటిస్తున్న Anngaru Vstaru సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నారు. ఈ సినిమా తెలుగు, తమిళ భాషలలో డిసెంబర్ 12వ తేదీ ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతుంది. ఈ క్రమంలోనే పెద్ద ఎత్తున ప్రమోషన్ కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నారు. ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలలో భాగంగా Krithi Shetty తన ఇదివరకు సినిమాల గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను అభిమానులతో పంచుకున్నారు. ఇక ఒక ఇంటర్వ్యూ సందర్భంగా ఈమెకు ఆసక్తికరమైన ప్రశ్న ఎదురైంది. ఇప్పటివరకు టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతోమంది యంగ్ హీరోలతో కలిసి నటించారు. అయితే ఏ హీరోతో సినిమాలు చేయడం కంఫర్ట్గా ఉంటుందనే ప్రశ్న ఎదురైంది. ఈ ప్రశ్నకు Krithi Shetty సమాధానం చెబుతూ నటుడు నాగచైతన్యతో సినిమాలు చేసేటప్పుడు చాలా కంఫర్ట్గా ఉంటుందని తెలిపారు. ఆయన ఏ విషయాన్నినైనా చాలా నిజాయితీగా మాట్లాడుతారు, ఎలాంటి ఫిల్టర్స్ కూడా ఉండవు. నా ఆలోచనలు కూడా దాదాపు అలాగే ఉంటాయి కనుక ఆయనతో సినిమా షూటింగ్స్ అప్పుడు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అంటూ Krithi Shetty చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. Krithi Shetty Anngaru Vstaru హిట్ ఇచ్చేనా? ఇక Krithi Shetty, Nagchaitny కాంబినేషన్లో బంగార్రాజు సినిమా మొదట ప్రేక్షకుల ముందుకు వచ్చి ఎంతో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ తరుణంలోనే మరోసారి ఇద్దరు జోడిగా కస్టడీ అనే సినిమాలో నటించారు. అయితే ఈ సినిమా పట్ల ఎన్నో అంచనాలు ఉన్నప్పటికీ అనుకున్న స్థాయిలో పెద్దగా సక్సెస్ అందుకోలేకపోయింది. ఇక ఈ సినిమా అనంతరం వీరిద్దరి కాంబినేషన్లో సినిమాలు రాలేదు. మరి భవిష్యత్తులోనైనా మరోసారి ఈ జోడి వెండితెరపై సందడి చేస్తే బాగుంటుందని అభిమానులు కూడా కోరుకుంటున్నారు. ఇక ఈమె తమిళంలో నటించిన మొదటి సినిమా డిసెంబర్ 12న రాబోతున్న నేపథ్యంలో అభిమానులు కూడా ఈ సినిమా కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరి Krithi Shetty ఈ సినిమాతో ఎలాంటి సక్సెస్ అందుకుంటారో తెలియాల్సి ఉంది. ఈ సినిమాతో పాటు ఈమె ప్రదీప్ రంగనాథన్ హీరోగా నటించిన లవ్ ఇన్సూరెన్స్ కంపెనీ సినిమాలో కూడా నటించారు. ఈ సినిమా కూడా డిసెంబర్ నెలలోనే విడుదల కాబోతోంది. Krithi Shetty, Nagchaitny కాంబినేషన్కు మంచి స్పందన ఉంది. కృతి చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్గా మారాయి. భవిష్యత్తులో ఈ జోడి మరోసారి కలిసి నటించే అవకాశాలున్నాయని అభిమానులు ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.